ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. మీనరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశికి చెందిన జాతకులు అంటే పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మీనరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మీనరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెలలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. అలాగే చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. పంచమంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో రవి బుధుడు కేతువు సంచారం చేస్తున్నారు. సప్తమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలాగే వ్యయంలో రాహు సంచారం చేస్తున్నాడు. 13వ తేదీ నుంచి కుజుడు తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే కుజుడు అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు ఈ మీనరాశి వాళ్ళకి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీనరాశి వాళ్ళు వాహనాలు ప్రయాణాలు చేసేటప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి 13వ తేదీ తర్వాత నుంచి. అలాగే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు, పూర్వీకులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా ఆచితూచి అడుగేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇక్కడ జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు ఈ సింహరాశి వాళ్ళకి. అంటే రెండో ఫేజ్లో ఉన్నాడు సింహరాశి వాళ్ళకి శని భగవానుడు. ఈ జన్మరాశిలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి వీటికి ఖచ్చితంగా ఆ శని యొక్క తీవ్రత అనేది ఎంతో కొంత ఉంటుంది డెఫినెట్గా. వ్యక్తిగత జాతకంలో శని భగవానుడు బ్రహ్మాండమైన మంచి యోగ దశలో ఉంటే తప్పించి, లేకపోతే కనుక ఖచ్చితంగా ఆ శని ఇచ్చే టార్గెట్స్ విషయంలో మీరు కొంచెం ఎంతో కొంత ఇబ్బంది పడతారు మీనరాశి వాళ్ళు. అందువల్ల ఖచ్చితంగా ఈ శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే ఇక్కడ పంచమంలో వీళ్ళకి శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఈ పంచమ శుక్రుడు సంచారం వల్ల సింహరాశి మీనరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆ శుక్రుడు కూడా మీకు 14వ తేదీ వరకు కూడా శుక్రుడు మీకు పంచమంలోనే ఉంటాడు. ఈ 14వ తేదీ వరకు కూడా శుక్రుడు పంచమంలోనే ఉండటం వల్ల మంచి సంతాన వృద్ధి కలుగుతుంది, సుఖ సంతోషాలు ఉంటాయి, ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది, వస్తు లాభం కలుగుతుంది, స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది. ప్రధానంగా మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే ద్వితీయ పక్షం, సెప్టెంబర్ నెలలో ద్వితీయ పక్షంలో గ్రహాలన్నీ కూడా మారుతున్నాయి కాబట్టి, అంటే కుజుడు అష్టమంలోకి వెళ్తున్నాడు, అలాగే శుక్రుడు మీకు షష్టమంలోకి వెళ్తున్నాడు, అలాగే బుధుడు కూడా కన్యారాశిలోకి వెళ్తున్నాడు. బుధుడు కూడా కన్యారాశిలోకి వెళ్తామంటే సప్తమంలోకి వెళ్తున్నాడు ఈ మీనరాశి వాళ్ళకి. అలాగే రవి కూడా సప్తమంలోకి వెళ్తున్నాడు. అందువల్ల నాలుగు గ్రహాలు ప్లస్ ప్రధానమైన గ్రహాలన్నీ కూడా, అంటే ఏలినాటి శనితో శని ఏమో జన్మరాశిలో ఉన్నాడు. అలాగే మిగతా గ్రహాలు కూడా వీళ్ళకి ఖచ్చితంగా కూడా శని జన్మరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతులు వ్యయ షష్టమ స్థానాల్లో ఉన్నారు. అందువల్ల ఖచ్చితంగా కూడా మిగతా గ్రహాలు కూడా అంత అనుకూలంగా లేకపోవడం వల్ల ద్వితీయ పక్షంలో మాత్రం మీనరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే స్థూలంగా కనుక మనం చూస్తే అసలు మీనరాశికి సంబంధించి స్థూలంగా సెప్టెంబర్ నెలలో స్థూలంగా కనుక మనం చూసుకుంటే ఖచ్చితంగా కూడా వీళ్ళకి ఈ మీనరాశి వాళ్ళకి ఈ నెలలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అంటే ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల ఏంటంటే స్థిరాస్తులు అవి కొనుగోలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయ మార్గాలు డెఫినెట్గా మీకు పెరిగి తీరుతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులకి వాళ్ళ చదువులో మంచి ప్రతిభా పాఠవాలు వాళ్ళు ప్రదర్శిస్తారు, మంచి మెరిట్ని ప్రదర్శిస్తారు. దాంతో వాళ్ళకి సమాజంలో గుర్తింపు లభిస్తుంది, విద్యా విషయంలో మంచి గుర్తింపు లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పోటీ పరీక్షలకు వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ పోటీ పరీక్షల్లో మీరు ఖచ్చితంగా మరి అందులో సక్సెస్ పొందుతారు, విజయం పొందుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలు, నియామక ఉత్తర్వులు కూడా మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల విద్యార్థులకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా అమోఘంగా ఉంటుంది. అలాగే స్థిరాస్తుల విషయంలో కూడా మీరు ఆ డబ్బు విషయంలో కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. డబ్బును కూడా మీరు బాగా పొదుపు చేస్తారు, ఆదాయం బాగా పెరుగుతుంది. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా నేను చెప్తున్నవన్నీ కూడా మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలి. మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుంటేనే మీరు కరెక్ట్గా మీ జీవితంలో ఎలాగా, మీ భవిష్యత్తులో ఏ రూట్లో వెళ్ళాలి, ఎలా వెళ్తే బాగుంటుంది అనేది దిశానిర్దేశం కలుగుతుంది, ఒక తెలుస్తుంది. అలా తెలుసుకోకుండా కేవలం గోచార ఫలితాలను చూసుకుంటే ఉపయోగం ఉండదు. ఎందువల్ల ఉండదంటే ఈ గోచార ఫలితాలు అనేవి అందరికీ కామన్గానే మనం చెప్తూ ఉంటాం. మీనరాశి వాళ్ళు ఉన్నారనుకోండి, ప్రపంచంలో కొన్ని కోట్ల మంది మీనరాశి వాళ్ళు ఉంటారు, కుంభరాశి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరికీ ఒకే ఫలితాలు ఉండవు కదా. అందువల్ల ప్రతి ఒక్కరికి కూడా మనం పుట్టినప్పుడు గ్రహస్థితి ఒకలాగా ఉంటుంది. మనం పుట్టినప్పుడు గ్రహాలు ఒక స్థితిలో ఉంటాయి. ఆ స్థితిని అనుసరించే మనకి మన యొక్క భవిష్యత్తు అంతా నడుస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందులో ప్రతి ఒక్కరూ కూడా మీరు శ్రమ అనుకోకుండా, డబ్బులు ఖర్చు అనుకోకుండా, ఎందుకంటే మీరు జాతకం చెప్పే వాళ్ళకి ఎంతో కొంత, పండితులకి ఎంతో కొంత సంభావన మనం ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఎన్ని వేలు ఇస్తున్నామని కాదు, రూపాయి ఇచ్చినా సంభావనే, 10 రూపాయలు ఇచ్చినా సంభావనే. అందువల్ల ఖచ్చితంగా అలాంటి నిస్వార్థంగా శాస్త్ర అధ్యయనం చేసేవాళ్ళని, నిస్వార్థంగా సేవ చేసేవాళ్ళని, ప్రజాసేవ చేసే పండితుల్ని మీరు ఎంపిక చేసుకోవాలి. ఎంపిక చేసుకుని అలాంటి వాళ్ళ దగ్గర నిజాయితీగా, కమర్షియల్గా కాకుండా, వ్యాపార ధోరణితో కాకుండా నిజాయితీగా చెప్పగలిగే జ్యోతిష పండితుల్ని ఎంపిక చేసుకుని మీరు మీ జాతకాలని పరిశీలన చేయించుకుంటే మీకు చక్కటి దిశానిర్దేశం కలుగుతుంది. వాళ్ళ యొక్క సూచనలు, సలహాల మేరకు మీరు ముందుకు వెళ్తే కనుక చాలా వరకు కూడా జీవితంలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా, ఒక మీనరాశి వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ కూడా మీ జాతక పరిశీలన చేయించుకోవటం అనేది చాలా తప్పనిసరి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం అనేది మనకు ఒక దిశానిర్దేశాన్ని కల్పిస్తుంది. ఒరే బాబు, నువ్వు ఇలాగెళ్ళు, ఇలాగెళ్తే నీకు కష్టాలు ఉంటాయి, ఇలాగెళ్తే నీకు మలుపులు ఉంటాయి, ఇలాగెళ్తే మీకు సుఖాలు ఉంటాయి అనేది ఒక రూట్ చూపిస్తుంది, రూట్ మ్యాప్ అనేది ఇస్తుంది జ్యోతిష శాస్త్రం అనేది. కానీ ఇలాగే జరుగుతుందని జ్యోతిష శాస్త్రం చెప్పదు. ఎందుకు చెప్పదంటే అది వాడి యొక్క పూర్వపుణ్య ఫలితాలను బట్టి ఉంటుంది. వాడు చేసుకునే కర్మను అనుసరించి జరుగుతూ ఉంటాయి. వాడు పూర్వజన్మలో చేసుకున్న ఫలితాలను బట్టి, వాడు ఈ జన్మలో వర్తమాన ప్రస్తుతం చేసుకున్న పాపపుణ్యాలను బట్టి, వాడి యొక్క కర్మలను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి అందుకనే ఏ ఒక్కరికి కూడా, ఏ ఇద్దరికి కూడా వాళ్ళ ఫలితాలు టాలీ కావు.
మనం చేసుకునే పాప పుణ్యాలను బట్టి మన కర్మలను అనుసరించే మనకు ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా మంచి కర్మలు చేయడానికే మనం ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ మీనరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా దైవనామస్మరణం చేసుకుంటూ, మేధోదక్షిణామూర్తి శివనామస్మరణం చేసుకుంటూ, శివ ప్రదక్షిణలు చేసుకుంటూ, శివాలయంలో శివ ప్రదక్షిణలు దీపారాధన చేసుకుంటూ, మరి వీలైతే మరి ఏకాదశ రుద్రాభిషేకం మీరు వీలైతే చేయించుకోండి. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అది చేయించుకుంటే ఇంకా మంచిది. చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని ఈ మీనరాశి గురించే మరిన్ని గ్రహాల యొక్క విపులంగా మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.